Amani గారు,
నమస్తే స్వప్న గారు.
ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ని చూసినట్టు ఉంటుంది మిమ్మల్ని చూస్తే.
అదో గాడ్ గిఫ్ట్ అనుకుంటాను. అందరూ అలాగే అంటుంటారు, మా తెలుగింటి అమ్మాయిలాగే ఉంటుంది, మా తెలుగింటి అమ్మాయే మీరు, మా ఇంట్లో ఒకరిలా ఉంటారు అంటుంటారు.
అంటుంటారు కదా. మ్మ్. మ్మ్. నేను చాలా బరువైన ఇంట్రొడక్షన్ ఇచ్చాను, కానీ యాక్చువల్లీ నారి అనే చిత్రంలో మీరు ఒక నారి టైటిల్ రోల్ ప్లే చేయడం మీకు ఎలా అనిపించింది?
చాలా గర్వంగా ఉంది, అట్ టైం చాలా సంతోషంగా ఉంది. ఇంత మళ్ళీ చాలా నా కెరీర్లో చాలా మంచి మంచి క్యారెక్టర్స్ చేశాను. సో ఈ మధ్యన నేను ఇలా చేయలేదు, ఇలాంటి క్యారెక్టర్ క్యారెక్టర్స్ చేస్తున్నాను కానీ ఇంత ఒక వెయిట్ ఉన్న క్యారెక్టర్ చేయలేదు.
మ్మ్, అవును. మ్మ్.
అంటే చాలా సొసైటీలో మన రేపు సినిమా రిలీజ్ అయితే నా మీద ఒక మంచి ఇంపాక్ట్ ఉంటుంది ఈ సినిమా వల్ల. సో అంత మంచి క్యారెక్టర్ ఇది.
అవును. మీరు ఎప్పుడు మిమ్మల్ని చూసినా మిస్టర్ పెళ్ళాం గుర్తొస్తుంది కాబట్టి మిస్టర్ పెళ్ళాం నుంచి నారి దాకా ఎలా ఉంది మీ జీవితం? అక్కడ మిస్టర్ పెళ్ళాం is again a women centric role, ఇక్కడ మళ్ళీ నారి అనేది ఇంకొక షేడ్ చూపించే ఒక ఇది. సో
అప్పట్లో చేసిన అన్ని సినిమాలు మావి చిగురు, శుభలగ్నం, శుభ సంకల్పం, మిస్టర్ పెళ్ళాం, ఇలాంటి ఏదైనా హీరోయిన్ ఓ ఓరియంటెడ్ మూవీస్ సేమ్ అలాంటిదే. కానీ మీరు చెప్పినట్టు షేడ్ అది కాదు, ఇది ఇదొక different character, different shade, different ఒక చెప్పాలి ఒక రెవల్యూషన్ మనకు సొసైటీకి చాలా అవసరమైన ఇప్పుడు నడుస్తున్న దుర్మార్గం చాలా పోతుంది కదా ఇక్కడ ఇప్పుడు మనకు సమాజంలో జరుగుతుంది.
అవును. మ్మ్.
సో దాన్ని ఎదిరించి అలాంటి ఒక మంచి మెసేజ్ ఉన్న క్యారెక్టర్.
మ్మ్. ఇప్పుడు దుర్మార్గం అన్నారు కదా ఆమని గారు, ఎక్కడెక్కడ దుర్మార్గం కనిపిస్తుంది? మామూలుగా చాలా మనకి బయటికి వచ్చే పెద్ద పెద్ద నేరాలు ఏవైతే ఉంటాయో కనీసం వాటి గురించి చర్చించుకుంటారు మన న్యూస్ రూమ్స్లోనో లేకపోతే ఉమెన్ ఆర్గనైజేషన్స్ వాళ్ళు. కానీ మధ్యలో జరిగే దుర్మార్గం ఉంటుంది, అడుగడుగునా ముట్టిగా పడ్డం, ఇది వేసుకోవద్దు, అది తినద్దు, అది చేయొద్దు, ఇది చేయొద్దు అనే ఆంక్షలు మొదలుకొని ఇలాంటి దుర్మార్గాలు, మీ అభిప్రాయం, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
అవును అవును
అసలు దుర్మార్గాలు ఉన్నాయంటారా?
అవును, దుర్మార్గమే కదా. ఒక స్త్రీకి ఒక ఫ్రీడమ్ లేదు, ఇది వేసుకోవద్దు, మీరు చెప్పినట్టు అది చేయొద్దు, ఇలా చేయొద్దు, ఇలా పట్టకూడదు, బయటికి వెళ్తే ఒక ఎప్పుడు మన మన సొసైటీలో మనం ఉన్న ఈ చుట్టుపక్కల ఒక ఆడది ఒక టెన్ తర్వాత వెళ్ళడానికి భయం వేస్తుంది. ఎందుకు ఇప్పుడైతే ఎయిట్ తర్వాత వెళ్ళడానికి భయం వేస్తుంది. సో ఆ ఫ్రీడమ్ లేదు మనకు.
ఉమ్, ఉమ్,
ఫ్రీడమ్ వచ్చినా ఆడదానికి మా ఒక స్వేచ్ఛ లేదు. మా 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 సిటీలో మేము ఫ్రీగా తిరగగలము అని ఎక్కడ పోయినా భయం. చిన్నపిల్లలు వదిలేసి వెళ్ళడానికి భయం. చిన్నపిల్లలు వాళ్ళు బయట కాసేపు ఆడుకుంటే అయ్యో ఏమైపోతుందో, ఎవరు ఏం చేస్తారు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఇవన్నీ చెప్పియాలి ఇప్పట్లోనే పిల్లలకి.
ఉమ్.
మాకంతా ఆ ఏజ్లో మాకు తెలియదు, మేమంతా ఫ్రీగా పెరిగాం.
అవును,
ఈ పిల్లలకి ఇవన్నీ ఇప్పుడే నేర్పించాలి. సో ఇవన్నీ ఎందుకంటే సొసైటీలో జరుగుతున్న ఈ దుర్మార్గంకి కారణం.
కరెక్టే. కానీ దానికి మూల కారణం పురుషుడు అంటారా? అంటే ఒక స్త్రీగా హండ్రెడ్ పర్సెంట్.
హండ్రెడ్ పర్సెంట్ అదే కదా.
అంటే పురుషుడు కూడా ఎలా అయిపోయాడంటే సిచ్యుయేషన్ ఇప్పుడు ఈ ఫోన్స్, యూట్యూబ్స్ ఇవన్నీ సోషల్ మీడియాలో ఇవన్నీ వచ్చిన తర్వాత ఎక్కువ అయిపోయింది. ఉండేది అప్పట్లో నుంచి ఉంది, ఇది ట్వంటీ పర్సెంట్ ఉండేది, ఎయిటీ పర్సెంట్ గుడ్ ఉండేది. ఇప్పుడు ఏమైంది, ఎయిటీ పర్సెంట్ ఇది ఎక్కువ అయిపోయి ట్వంటీ పర్సెంట్ మంచిగా ఉంది అంతే.
కానీ అదేమిటో ఆశ్చర్యం, మనకే అదే సెల్ ఫోన్ ఉంది విమెన్కి, అదే యూట్యూబ్ ఉంది, మనమేమి విచ్చ- విచ్చలవిడిగా ఏం మారిపోలేదే.
మారిపోలే. అది మా స్త్రీకి ఉన్న ఒక న్యాచురల్ అది ఆ గుణం.
అది ఆ గుణం, ఆ కట్టుబాట్లలో అట్ the same time మంచి చెడులు తెలుసుకునే వి- విచక్షణ వివేకం ఉన్నా కూడా ఏం చేయాలి ఏం చేయకూడదు అనే డిక్టేషన్ ఇచ్చేది మాత్రం ఒక పురుషుడు.
ఇప్పుడు అప్పట్లో సీతాదేవి గారు, సీత రామాయణంలో సీత అనుకుంటా, అలాంటి సీతాదేవులు ఎంతో మంది ఉండేవారు.
అమ్మవారు.
రా రావణాసురుడు అప్పుడు ఎక్కువ ఉండేవారు. ఇప్పుడు ఇప్పుడు అది ఎక్కువైపోయింది, రావణు రావణాసురుడు ఎక్కువైపోయి రాముడు తక్కువైపోయారు ఇప్పుడు.
అది అవును గుణం. అండ్ బహుశా అంటే నాకు పోస్టర్ చూస్తే అర్థమైంది మీరు ఒక చక్కటి అమ్మవారి అవతారం సగం అంటే అందులో మీ పవర్ చూపించడానికి, దాంతోపాటు అఫ్ కోర్స్ the women అని రాశారు పోస్టర్లో, women power basically.
ఎస్, పవర్, Women power.
So Amani గారు, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి as a woman travelling through an industry and ఈ ఈ ఎస్పెషల్లీ ఈ ఫిల్మ్ చేస్తున్నప్పుడు ఎక్కడెక్కడ కనెక్ట్ అయ్యారు మీరు?
చాలా కనెక్ట్ అయ్యాను నేను, నా పర్సనల్ లైఫ్కి కనెక్ట్ అయ్యాను. ఎందుకంటే నేను ఇండస్ట్రీలో స్టార్టింగ్ నుంచి ఒక చిన్న బిడ్డలాగా ఇక్కడి నుంచి ఇక్కడ నేను ట్రావెల్ అయ్యాను.
అవును
నాకు ఊహ ఏమి అంతగా ఎక్స్పీరియన్స్ తెలియదు. టూ యంగ్ అప్పుడే నేను ఇండస్ట్రీకి వచ్చాను. సో అప్పుడు నాకు ఇండస్ట్రీ అంటే ఏమో తెలియదు, ఇక్కడ మనుషులు ఏమో తెలియదు. చుట్టుపక్కల ఒక ముప్పై మంది మగాళ్ళంటే ఆడవాళ్ళు ఇద్దరు ఒకరు ఇద్దరు ఉంటాం అంతే. ఇప్పుడైనా మేకప్ ఉమెన్స్ అనేది చాలా మంది వచ్చారు, అప్పట్లో అది కూడా లేదు, అందరికీ మగవాళ్ళే, ఒక హీరోయిన్ ఒకరు ఉంటారు తప్ప ఏదో టచ్అప్ అలా ఉంటారు అంతే.
అవును. ఉమ్.
సో అలాంటి ఒక మధ్యలో నుంచి ట్రావెల్ చేస్తూ వచ్చాను. సో ఎక్ అంటే అందరినీ చెడు చెప్పట్లే. సో అలాంటి సిచ్యువేషన్లో కూడా మాకు ఒక అవేర్నెస్ కావాలి, భయం ఉండేది ఏమవుతుందో. సో కొన్ని సిచ్యువేషన్స్ మేము కూడా ఫేస్ చేస్తూ వచ్చాము, అవన్నీ బయటకు చెప్పలేము.
ఉమ్, ఉమ్.
అసలు అంటే ఫేస్ చేస్తా అంటే చిన్న చిన్న విషయాలు. సో ఇవన్నీ లేడీస్కి జరుగుతూనే ఉంది, మన బయట మాత్రం కాదు ఇండస్ట్రీలో కూడా ఉంది.
ఉమ్.
సో ఇవన్నీ కారణం మగాళ్ళు.
అంటే మీరు అన్సేఫ్ ఫీల్ అవ్వడమా, రెస్పెక్ట్ తగ్గిందని అనుకోవడమా, ఏంటి అంటే
రెస్పెక్ట్ కాదు, అన్సేఫ్ ఒక భయం ఉండేది.
ఏం జరుగుతుందో, ఎవరు ఎవరు ఏం కామెంట్ చేస్తారో.
అన్సేఫ్, ఏం జరుగుతుందో, ఏం కామెంట్ చేస్తారు. ఒక మేకప్ రూమ్లో సపరేట్గా ఉండడానికి ఒక భయం. ఇక్కడ మేకప్ మేకప్ మెనే వేసేవాడు.
ఉమ్.
ఇట్లా మేకప్ వేస్తూ ఉన్నప్పుడు తను ఈ ఎక్కడ ఏం టచ్ చేస్తా అదొక భయం ఉండేది. ఇదన్నీ టు అప్పుడు మనకు యంగ్ భయం కదా ఉండేది. తర్వాత తర్వాత ఎక్స్పీరియన్స్ అవుతున్నప్పుడు మనకు ఒక ధైర్యం వచ్చేది, నో నేను వేసుకుంటా మేకప్, నువ్వు నువ్వు అక్కడ పెట్టేసి వెళ్ళిపో, నేను వేసుకుంటా. ఆ ధైర్యం నాకు వచ్చి నేను వేసుకోవడం. సో అలా స్ట్రాంగ్ అయితే వస్తాం కదా ఒక లేడీస్ అలాగా.
అవును.
సో అలాగే అన్ని ఇండస్ట్రీలో అందరూ ఆడవాళ్ళు అన్నిట్లో స్ట్రాంగ్ అవ్వాలి. ఈవెన్ ఇంట్లో హౌస్ వైఫ్గా ఉంటే కూడా మొగుడుతో, మొగుడు ఒక అబ్యూస్ క్యారెక్టర్ అయితే ఎలా ఉండాలి లేడీస్,
ఎలా ఉండాలి మీరే చెప్పండి, ఎందుకంటే ఇవాళ రోజుల్లో చాలా చాలా ఇన్సిడెంట్లు ఇలా జరుగుతున్నాయి.
అది ఎలా ఉండాలి అనేది నారీ సినిమాలో చూపించాం మేము. ఇప్పుడు చెప్పలేను నేను. నారీ సినిమాలో ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ చూస్తే అందరికి డిసెంబర్ ట్వంటీ Fifth answer వస్తుంది.
తప్పకుండా. No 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 but seriously ఇది చాలా అవసరమైన ఫిల్మ్ అండి. I think director సూర్య ఆయన అంటే యంగ్ డైరెక్టర్ అయ్యుండి ఎందుకు ఆయనకి ఇలాంటి ఇతివృత్తంలో తీయాలని అనిపించిందో.
ఎస్, నాకు కూడా అనిపించింది ఇంకే ఎందుకు ఈయనకి ఇలా అనిపించింది అంటే, నిజంగానే కమర్షియల్గా ఆలోచించకుండా సొసైటీకి ఒక, సమాజానికి ఒక మంచి సినిమా ఇవ్వాలి. ఇప్పుడు జరుగుతున్న అన్ని ఒక ఏమేమి జరుగుతున్నాయి చెడ్డ విషయాలు కానీ, మనకు ఆడవాళ్ళకి జరుగుతున్న ద్రోహాలు కానీ, అన్యాయాలు కానీ, ఇవన్నిటికీ ఒక న్యాయం కావాలనే ఒక సినిమా తీశారు ఆయన. నిజంగానే బాగుంది.
సొల్యూషన్ ఇవ్వగలిగారా?
ఆ సినిమా చూస్తే తెలుస్తుంది
ఎందుకంటే లేదండి, ఎప్పుడు ఏ అకృత్యాలు జరిగినా
సొల్యూషను. హస్బెండ్కి వైఫ్ ఎలా ఇస్తుంది సొల్యూషన్, తండ్రికి కూతురు ఎలా ఇస్తుంది, కొడుకుకి అమ్మ ఎలా ఇస్తుంది, ఎక్కడెక్కడ ఏం జరిగితే చెడుకి, ఎక్కడెక్కడ లేడీస్ అక్కడ స్ట్రాంగ్ అవ్వాలి, ఒక ఉమెన్ ఎలా స్ట్రాంగ్ అవ్వాలి, ఎంత పవర్ఫుల్గా ఉండాలి అనేది ఈ సినిమాలో చూపించారు.
మీతో పాటు యాక్ట్ చేసిన వాళ్ళు కూడా మంచి మంచి యాక్టర్స్, అంటే మంచి రిచ్ స్టార్ కాస్ట్.
ప్రగతి గారు ఒక మంచి పవర్ఫుల్ ఒక లాయర్ క్యారెక్టర్ చేశారు,
ప్రగతి గారు ఆల్రెడీ ఆవిడ పవర్ ఉమెన్ తెలుసు కదా, ఆవిడ వెయిట్ లిఫ్టింగ్లు అవి చూసారా మీరు?
పవర్ ఉమెన్ తెలుసు తెలుసు
బాబోయ్ అమ్మో, she's like amazing
చాలా amazing. So naturally ఆవిడ అలా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఇంకా మంచి క్యారెక్టర్ ఆవిడది, Lawyer character.
lawyer character.
తర్వాత ఇక నిత్యశ్రీ ఆ అమ్మాయి కూడా చాలా మంచి, ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పిన డైలాగే అంత వైరల్ అయింది సినిమాలో.
Yeah, నాకు మొగాడిగా మారాలనిపిస్తుంది టీచర్.
ఆ మగాడిలుగా మారాలనిపిస్తుంది.
అది అంటే దాని ఆంతర్యం ఎలా అర్థం చేసుకున్నారు ఆమని గారు మీరు? అంటే ఈ స్క్రిప్ట్ మీరు నరేషన్ విన్నప్పుడు కానీ డైలాగ్ వచ్చినప్పుడు what did you think? చాలామంది అగ్రెసివ్గా మారిపోయిన ప్రతి మహిళ అలాగే ఫీల్ అవుతుంది, లోపల ఆడతనం చచ్చిపోతుంది కదండి.
అవును,
ఎంతసేపు మనని మనం కాపాడుకుంటూ కవచాలు కట్టుకుని దుమ్ము దులిపేలాగా అందరినీ.
అలా ఉండకూడదని చెప్పే క్యారెక్టరే నారీ క్యారెక్టర్ నాది. అంటే నారీ అంటే ఉమెన్. ఒక ఒక స్త్రీ ఏం చెప్పబోతుంది, ఇలా ఉండాలి, మనం ఇలా ఉంటేనే ఉండగలుగుతాము, ఒక మగాడికి మనం ఆన్సర్ చేయగలుగుతాం, ఒక చెడ్డ మగాడికి మనం ఆన్సర్ చేయగలుగుతాం అని చెప్తే కుదరదు, మీరు సినిమా చూడలేరుగా.
ఎలా ఆన్సర్ చేయాలి చెప్పండి ప్లీజ్. ఆ సినిమా మీరు చెప్తే ఇంకా వెళ్ళి సినిమా చూడాలనిపిస్తుంది మాకు.
లేదు, అది ఆ ఇంట్రెస్ట్ ఉండదు. తర్వాత డైరెక్టర్ గారు నన్ను తిడతాను, మీరు మీరు చెప్పేశారు కదా ఆమెని గారు, ఇంకా నేనే సినిమా తీసి ఏం ప్రయోజనం, టికెట్ ఇచ్చి సినిమా చూడాలి కదా.
ఇదివరకు అనుకునే వాళ్ళం ఇలాంటి సప్రెషన్ మామూలుగా కొంతమందికి చదువు లేని వాళ్ళలో జరుగుతుందని. చదువుకున్న వాళ్ళల్లో కూడా, చదువుకున్న కుటుంబాల్లో బాగా మంచి ప్లేసెస్లో ఉన్న వాళ్ళని కూడా స్త్రీకి ఆంక్షలు, రకరకాల ఒత్తిళ్ళు, సవాళ్ళు, కామెంట్లు, ఇంకా రెస్ట్రిక్షన్స్ చాలా ఉంటాయి. అవునా, నిజమేనా? అలా ఒకవేళ పురుషులు అలా బ్యాడ్గా బిహేవ్ చేస్తే, అబ్యూజివ్ క్యారెక్టర్స్ ఉంటే జెంట్స్ అలాగే చేస్తారు కదా, జెంట్స్ అందరూ అంతే కదా అని ఇంకొక స్త్రీ సమర్థించగా కూడా నేను చూసా. సో స్త్రీలే స్త్రీలకు కొంచెం శత్రువులు అంటారా? శత్రువులు కాదు, అర్థం చేసుకోలేరంటారా?
అర్థం చేసుకునే కొన్ని క్యారెక్టర్స్ ఉంటారు. అదే దాన్ని ఏమంటారంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది కదా, అట్లా అలాంటి వాళ్ళు కొంచెం అలా ఉంటారు.
ఏంటి జెంట్స్ అలాగే చేస్తారు?
జెంట్స్ అలాగే చేస్తారు అలా అలా. ఇప్పుడు ఇప్పుడు నాకు నేను నేను ఒక ఏదో యూట్యూబ్లో కానీ మన ఇన్స్టాలో ఏదో పెడతాము, కమెంట్స్ వస్తాయి, మంచి ఉంటే చెడు ఉంటాయి, మన మనం తీసుకునే దానివల్ల దాన్ని బట్టి. ఇప్పుడు చెడు ఉందనుకోండి, దాన్ని బ్లాక్లో పెట్టేసి ఇంకా మనకు అన అనవసరం. బట్ ఎక్కడో అక్కడ మనం కూడా ట్రిగర్ అవుతాం, ఎవడ్రా నా ఒక్కడు నా ఇలా పెట్టాడని, కానీ వాడిని ఎత్తుకొని వెళ్ళి మనం కొట్టలేము.
అవును,
కానీ దాన్ని కూడా చే ఎలా చేయగలము అనేది మన ఈ సినిమాలో ఎంత ఎంత ఒక శక్తిగా మారాలి ఒక స్త్రీ అనేది మాకు నారీ సినిమాలో డైరెక్టర్ గారు చాలా చక్కగా చూపించారు.
ఇది చాలా పెద్ద ఇష్యూ అండి.
అనిపిస్తుంది మాకు చిన్న చిన్న విషయాలు ఇది, ఎవడో వాడు మనకు తెలియదు, వాడు బ్యాడ్ కమెంట్ పెడతాడు, చంపేయాలని ఉంటుంది మనకు, కానీ చేయలేము చేయలేము సైలెంట్గా సైలెంట్గా బ్లాక్లో పెట్టేస్తాం.
అవును. అరే అంటే అదే పెద్ద యాక్షన్ అనుకుంటాం మనం, అదే ఓ చాలా చేసేసాం మనం చక్కగా, నేనైతే బ్లాక్ చేసి పడేసాను చెప్పుకుంటాం.
అది అదే అవును, అదే ఒక పెద్ద యాక్షన్.
వాడు మన అన్నప్పుడు దానికి రివర్స్లో రియాక్ట్ అవ్వాలి కదా.
రియాక్ట్ అవ్వలే రియాక్ట్ అవ్వాలి, కానీ ఎంతమందికి అవుతారు అలాగా?
అవును,
అవ్వలేం కదా.
అవ్వలేరు,
కొన్ని సిచ్యుయేషన్స్ మనం అలా అవ్వాల్సి వస్తుంది, తప్పదు. సో మనకు డైరెక్ట్గా వచ్చినప్పుడు మనం రియాక్ట్ అవ్వాలి, ఇది ఇండైరెక్ట్గా అవ్వనప్పుడు మనం ఏం చేయలేము.
తప్పకుండా అవ్వాలి. అదైతే స్త్రీలని మామూలుగా సెంటిమెంటల్ బంధాలలో ఇరికించి మీ సో అండ్ సోనే కదా చెప్పి, నీ భర్తే కదా నిన్ను అన్నది, నీ భర్త నీ మంచికే చెప్తాడు కదా, నీ మంచికే కొట్టుంటాడు, నువ్వు ఏదో తప్పు చేసావని నిన్ను కరెక్ట్ చేయడానికి, భర్త నిన్ను కరెక్ట్ చేయకపోతే ఎవరు చేస్తారు అనే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? నారీ సినిమా
అది చాలా తప్పండి. భర్త ఏంటి ఏం చేయడం మనకు తెలియదా? ఇప్పుడు ఒక లేడీస్ మేము ఎలా ఉంటాం పెళ్లి చేసుకునేప్పుడు తెలుసు, నేను వైఫ్గా ఎలా ఉండాలని తెలిసే కదా ఉంటాము. మా కంఫర్ట్ జోన్లో మనం ఉంటాము, మొగుడికి ఏం కావాలో మనం చేసి పెడతాము. ఇంక ఇలా ఉండు అలా ఉండు చెప్తూ ఉంటే నిజంగానే లేనిది అడ్డదారిలో పడిపోతుంది ఆడది. అలా చేయకూడదు ఎప్పుడు, ఒక అనుమానాస్పదం ఉండకూడదు. తనకు ఒక ఫ్రీడమ్, ఒక లిబర్టీ ఇవ్వాలి. ఆ లిబరల్ ఉన్నప్పుడే లేడీస్ కూడా ఫ్రీ ఫ్రీ మైండ్తో ఉంటారు.
నేను అంటే నేను అందరికీ అన్వయిస్తానని అనుకోలేదు, కొంతమందికి అయితే ఇది అన్వయిస్తుంది. ఎందుకంటే ఒక బానిస కాదు కదా మనం, ఇద్దరు ఒక మంచి అండర్స్టాండింగ్ కదా, ఒక హస్బెండ్ అండ్ వైఫ్ది ఒక ప్యూర్ లవ్, ఒక బ్యూటిఫుల్ వండర్ఫుల్ లైఫ్ అది.
అదే
ఇద్దరు అలా జర్నీ చేస్తేనే బండి బ్యాలెన్స్కి వెళ్తుంటుంది. ఎక్కడ ఏదైనా అన్బ్యాలెన్స్ అవుతుంది.
నేనైతే ఇలాంటివి కూడా చూశాను. రాత్రి తొమ్మిదిన్నర వర్కింగ్ ఉమెన్కి తొమ్మిదిన్నర పదింటికి నువ్వు రిప్లై మెసేజ్కి రిప్లై ఇస్తున్నావు అంటే వాట్సాప్లో నువ్వు అవైలబుల్గా ఉన్నావని హింట్ ఇస్తున్నావా వాళ్ళకి అని మొగుళ్ళు అనగా కూడా చూశాను నేను. నిజం చెప్తున్నా, అంత మీరు అనుమానం అన్నారు కాబట్టి చెప్తున్నా.
అంత ఎంతకంటే హీనంగా కూడా ఉన్నారండి. ఫోన్ కొంచెం ఇప్పుడు ఎవరికో ఇంకొక, ఇప్పుడు నేనే తీసుకోండి, మా అసిస్టెంట్కి ఇప్పుడు రే రేపు ఏంట్రా, రేపు మనకు ఎన్నింటికి ఎవరైనా మేనేజర్ కనుక్కుని ఫోన్ చేసేటప్పుడు మా హస్బెండ్ ఇప్పుడు ఒక ఒక ఎగ్జాంపుల్, ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు ఏడింటికి, అది సిక్స్ ఓ క్లాక్ అయినా ఎవరితో మాట్లాడుతున్నావు, ఎప్పుడు ఎంగేజ్ ఏంటి, ఇలా మాట్లాడే మగాళ్ళని కూడా చూసాను నేను.
అవును, చాలా ఇది
ఇది ఎక్కువైపోయింది.
అంటే ఎక్కువ అవడే కాకుండా మీరు అన్నట్టు ఈ నారీ ఫిల్మ్ I'm so hopeful, ఏదో దీనికి ఒక అద్భుతమైన one two three four step wise solution వస్తుందని నేనైతే వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే చదువుకున్న వాళ్ళలో ఇండిపెండెంట్గా ఫైనాన్షియల్గా మంది మనం తిని సంపాదించుకునే పరిస్థితిలో ఉండే లేడీస్కి కూడా వీళ్ళెవరండి డిక్టేషన్ ఇవ్వడానికి? వాళ్ళని దిగి ఊడిపడ్డారు ఎక్కడి నుంచి అయినా, స్త్రీ గర్భాన్ని ఛేదించుకుని పుట్టిన వాళ్ళు వీళ్ళందరూ.
నిత్యశ్రీ ఒక డైలాగ్ చెప్తుంది, మీరు వినుంటారు కదా, అందులో ఇప్పుడు వైరల్ అయింది కదా, దానిలో అమ్మాయి చెప్పే అన్నీ మొత్తం ఒక్కొక్క చెప్తుంది కదా, ఆ విషయాలు అన్నీ ఈ సినిమాలో ఉంటుంది.
అవును.
ఎందుకంటే లేడీస్కి ఇలా జరుగుతుంది అనేది నిజం, దానికి సొల్యూషన్ ఉంటుంది దీంట్లో,
దానికి సొల్యూషన్ ఉంటుందనేదే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఏది జరిగినా
తప్పకుండా ఉంటుంది. బట్ ఎలా సొల్యూషన్ ఇచ్చే ఇస్తుంది అనేది వండర్ఫుల్. డైరెక్టర్ గారు చాలా బాగా చేశారు. నేను కూడా అనుకోలేదు అది ఆ క్లైమాక్స్ అలా ఉంటుందని. అదే
మీరు ఆల్మోస్ట్ ఈ పవర్ఫుల్ అంటే ఇది ఎందుకు నాకు హ్యాపీ అంటే ఆమని గారు, మీరు ఎప్పుడు కొంచెం హోమ్లీ, ఇది కూడా హోమ్లీ క్యారెక్టరే, కానీ ఎక్కువ పవర్ఫుల్ వన్ కంటే కూడా you always been on the adjusting.
హోమ్లీ క్యారెక్టర్
మన ఇంట్లో
కంటెంట్ వచ్చి అలాంటి ఉన్న కంటెంట్ ఉన్న కథ ఇది. అలాగే కొడుకు పేరెంట్స్ ఉంటారు కదా, ఇప్పుడు ఒక తల్లి సింగిల్ పేరెంట్ కొడుకుని ఇలా పెంచాలి అలా పెంచాలి, తను ఇలాగే ఉండాలి అనే ఒక మైండ్ సెట్తో ఒక థాట్తో చేసినప్పుడు ఆ కొడుకు ఎలా ఉంటాడు, ఎలా ఎండ ఎలా ఉండగలుగుతాడు, అమ్మకి ఎంత న్యాయం చేయగలుగుతాడు, ఎంత జస్టిఫై చేస్తాడు, చేయకపోతే ఆ అమ్మ ఏం చేస్తుంది, ఆ కొడుకు అలా చేసి ఒక చేయకపోతే అమ్మ ఏం జస్టిఫై ఇస్తుంది మళ్ళీ దానికి, ఇవన్నీ సినిమాలో ఉంటుంది.
అవును. ఇప్పుడు ఒకటి ఆమని గారు, మీరు కొడుకు అన్నారు కాబట్టి మా దాదాపు పదిహేను ఏళ్ల అబ్బాయిలు అక్కడి నుంచి వాళ్ళ ఐడియాస్ ఫామ్ అవుతూ ఉంటాయి. అసలు స్త్రీ ఏమిటి, ఆవిడని గౌరవించాలా లేకపోతే మన కోసం వర్క్ చేయడానికి ఉన్న ఒక స్త్రీయా, స్త్రీని కొట్టచ్చా కొట్టకూడదా?
స్టార్ట్ అవుతాయి.
ఇంట్లో నాన్న అమ్మని కొడితే పిల్లలు అదే నేర్చుకుంటారు, నాన్న అమ్మ మీద దారుణంగా అరుస్తే పిల్లలు అదే నేర్చుకుంటారు.
అదే నేర్చుకుంటా.
కాబట్టి అలా చూస్తే పదిహేను ఏళ్ళ నుంచి దాదాపు ఒక ముప్పై ఏళ్ల వయసు, ముప్పై ముప్పై ఐదేళ్ల వయసు వచ్చే వరకు అబ్బాయిల పెంపకం అంతా కూడా ఇన్ఫ్లుయెన్స్ అంతా ఇంటి నుంచి వస్తుంది.
ఎస్,
అప్పుడు హెల్ప్లెస్గా ఉండే అమ్మలు ఏం చేస్తారు ఆమని గారు?
అలా అంటారు కదా. ఇప్పుడు తల్లిగారు, ఏ తల్లిగారు కొడుకు పిల్లలు చెడిపోవాలని పెంచరు, వాళ్ళకి అన్ని మంచి చెప్పి పెంచుతారు. బట్ సొసైటీలో వాళ్ళు నేర్చుకునే చాలా ఉంటాయి కదా చెడు. ఇంట్లో మేము ఎంతవరకు చెప్పిస్తామో అంతవరకే వాళ్ళ మైండ్లో ఎక్కుతుంది. బయటికి వెళ్ళిన తర్వాత బోల్డ్ ఉంటాయి కదా, అది చెడు ఎక్కువ ఎక్కుతుంది, ఆ బ్యాడ్ వైబ్రేషన్ ఎక్కువ వస్తుంది వాళ్ళకి.
అదే
సో అక్కడ వాళ్ళు అడ్డదారి పడతారు. అప్పుడు పేరెంట్స్ కూడా ఏమీ చేయలేరు.
చేయలేరు. కానీ నేను అనేది responsibility of the whole thing.
అది సినిమాలో కూడా ఉంది.
అదే ఇప్పుడు పిల్లవాడి వాల్యూస్ ఎట్లా ఉండాలి, హోంవర్క్ టైంకి చేసుకోవడం, టైంకి తిండి తినడం, స్కూల్ బ్యాగ్ సర్దుకోవడం, పొద్దున్న లేవడం, ఇలా ఉండడం, అలా ఫ్రెండ్స్తో ఇలా ఉండడం, ఆ టైం చూడడం, ఇదంతా ఎవరికి ఇచ్చారు ఈ డ్యూటీ రెస్పాన్సిబిలిటీ డ్యూటీ చార్ట్? అమ్మకి.
అమ్మకి.
నాన్నకేమి ఇచ్చారు డ్యూటీ చార్ట్? పేపర్ చదువుకుంటూ మధ్య మధ్యలో విసిరి అమ్మ చేత అన్ని తెప్పించుకోవడం, లేదా ఆవిడని ఒకటి వేయడం కోపం వస్తే, లేదు లేటుగా బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో తిరిగి రావడం. ఇదంతా చెడు నేర్పే బాధ్యత అంతా మన సొసైటీ నాన్నకి ఇచ్చేసింది.
నాన్నకి ఇచ్చేసింది.
అందరి నాన్న అలా అని కాదు, బై అండ్ లార్జ్ చెప్తున్నాను.
అందరు నాన్నలే, ఎయిటీ పర్సెంట్ నాన్నగారు.
సో ఇక్కడ మీరు ఈ క్యారెక్టర్ ద్వారా నారి, ఈ నారి వీర నారి,
నారీ సినిమాలో కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది.
మీరు ఎలా పెరిగారు ఆమని గారు?
నాకు చాలా ఇది ఇట్లా కాదు, ఇక్కడ మా నాన్నగారు చాలా గుడ్. సో ఏజ్ ఏ వైశ్యాస్ మా నాన్నగారు ఆయన వచ్చి ఏంటంటే ఒక చాలా భక్తిపూర్వకంగా ఉంటారు ఆయన, చాలా పద్ధతిగా ఉంటారు, చాలా ఆర్థోడాక్స్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఆయన. ఆడపిల్లలైతే గాజులు కూడా లేకుండా ఉండకూడదు, బొట్టు లేకుండా ఉండకూడదు పిల్లలు అంటే అలా అలా పెరిగాను నేను. నేను పెరిగిన మా నాన్నగారు అలా పెంచారనమాట.
మీకు అన్నయ్యలు తమ్ముళ్ళు ఉన్నారా?
ఒక బ్రదర్ ఉన్నాడు, బ్రదరు ఇద్దరు సిస్టర్స్.
బ్రదర్ ఉన్నారు. ఎప్పుడు మీకు డిక్టేషన్ ఇవ్వలేదా తమ్ముడు కానీ అన్నయ్య కానీ?
మా బ్రదరు వాడు వాడు కొంచెం లిబర్టీగా ఉంటాడు, వాళ్ళ వైఫ్ని కూడా అలాగే ఉంటాడు.
లిబర్టీ.
వాడు చాలా లిబర్టీగా ఉంటాడు, చాలా లిబరల్గా ఉంటాడు. వాళ్ళ పాపని కూడా అలాగే, వాళ్ళ వైఫ్ కూడా జీన్స్ వేసుకుని వేసుకో హ్యాపీగా ఎంజాయ్ చేయి. So is very open mind, ఈ చాలా మంచివాడు వాడు. ఆ విషయంలో ఒక మంచి హస్బెండ్, ఒక మంచి తండ్రిగా ఉన్నాడు వాడు, నాకు ఒక మంచి బ్రదర్గా. సో I is very good. అలా అలా అందరికీ ఉండదు. మా నాన్నగారు అయితే, అండ్ మా నాన్నగారు పర్టికులర్ ఇలాగా అట్లా ఉండకూడదని కాదు, సొసైటీలో మనము ఎంత, ఎందుకంటే ఆయన పెరిగిన విధం, ఆయన కొంచెం ఒక ఆర్థోడాక్స్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు కదా ఆయన, అందుకని ఆయన ఏంటంటే ఆడపిల్లలంటే ఇట్లా ఉండాలి, చక్కగా బొట్టు పెట్టుకోవాలి, చక్కగా పువ్వులు పెట్టుకోవాలి, చక్కగా వేసుకోవాలి, చక్కగా శారీ కట్టుకోవాలి, ఇలా ఉన్న అలాగే పెంచారనమాట నన్ను. అందుకని చేసేవాళ్ళంతా చెడుగా ఆయన ఎప్పుడు అనలేదు.
అలా ఉండాలంటారు అంతే. ఒకవేళ నువ్వు అలా ఉండాలనుకుంటే అది వేరు. బట్ నువ్వు మా ఇంట్లో ఉన్నావా, నాకు నాకు ఈ పద్ధతే ఇష్టం, మా అమ్మని అలాగే ఉంచేవారు, నన్ను అలాగే హౌస్ వైఫ్ అంటే హౌస్ వైఫ్ లాగా ఉండాలని మా నాన్నగారు ఆ మైండ్ సెట్ అలాగా.
మీరు లైఫ్లో బోల్డ్ డెసిషన్స్ తీసుకున్నప్పుడు ఎప్పుడైనా మీకు ఆలోచన వచ్చిందా? మీకు ఏమనిపించేది? My life my decision అనిపించేదా? అంతేనా? దీని రెప్రక దీని కాన్సిక్వెన్సెస్ నావే అనా, లేకపోతే మంచి చెడు చెప్పేవారా ఇంట్లో?
అవును. నేను మా నాన్నగారు ఉన్నప్పుడు నేను వినేదాన్ని మంచి చెడు.
నాన్నగారు లేకుండా.
ఒక్క స్టేజ్ కోసం మా నాన్నగారి మాట కూడా వినలేము. నేను సినిమాకి వస్తానంటే మా నాన్నగారు వద్దన్నారు. చెప్పాను, మా ఆయన చాలా ఆర్థోడాక్స్ మనిషి కదా, సో ఆ ఫ్యామిలీ నుంచి వచ్చిన మాకు సినిమాలో మన ఇంట్లో ఎవ్వరు లేదమ్మా వెళ్ళొద్దంటే నేను వెళ్తాను అంతే, నువ్వు పంపించలేదంటే నేను సూసైడ్ చేసుకుంటా అన్న.
అవును అవును.
సో నా డిసిషన్ ఏమైనా ఒక్కసారి తీసుకున్నంటే అది ఎవరి మాట వినను నేను. సో మా నాన్నగారి మాట వినలేదు, ఇంకా నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళ మాట ఎందుకు వింటాను నేను? సో నాకేది మంచి అనిపిస్తే అది నేను చేస్తాను, ఎక్కడ కాంప్రమైజ్ అవను, తగ్గను, నాకు
అంతే కదా, చేస్తారు. ఎక్కడా మీరు తగ్గరు. ఇప్పుడు పుష్ప వస్తుంది కాబట్టి తగ్గేదేలే అంతే.
తగ్గేదేలే
అందరూ అలా ఉండగలిగితే బాగుంటుంది. మళ్ళీ మీరు చూడడానికి మాత్రం చాలా, అంటే అఫ్ కోర్స్ చాలా ఏంటది హోమ్లీగా అడ్జస్ట్ అయిపోతారు, అలా కూడా ఉంటారు.
ఉంటా. చాలా అడ్జస్ట్మెంట్ అవుతా, చాలా అడ్జస్ట్ అవుతాను, చాలా తగ్గి నడుస్తా, చాలా ఏమంటారు అంటే కాంప్రమైజ్ అవుతాను, చెప్పిందని కాంప్రమైజ్ అవుతాను చాలా. బట్ ఇది కాదు నేను ఇట్లా చెయ్యాలి అనుకున్నప్పుడు దానికి అడ్డొస్తే మాత్రం నేను కట్ చేస్తా, నా వల్ల కాదు. నేను నా నేను ఇలాగే ఉంటా, నాకు నా కంఫర్ట్ కావాలి, నేను ఇలా
కట్టి ఎలా చేయాలో చెప్తే మేము కూడా సంతోషిస్తాం, అంటే అందరికీ అర్థమవుతుంది కదా అని.
అంటే నేను హీరోయిన్ అవను, మా నాన్నగారిని బ్లాక్మెయిల్ చేశాను, లేదు నాన్న అంతే.
నాన్నగారిని ఓకే సరే, నాన్నని ఏం చేస్తానులేండి, నాన్న కాబట్టి నాన్న నాన్నే.
ఆ నాన్న హస్బెండ్ ఇంకా వచ్చిన తర్వాత ఇంకా మా బ్రదర్ అయితే వాడు సేమ్ నా క్యారెక్టర్ కాబట్టి వాడు నాకు అడ్జస్ట్ అయ్యి మేమిద్దరూ అలా పెరిగాము. ఇంకా మా హస్బెండ్ అన్నప్పుడు సినిమాలు వద్దండి, నేను సినిమా చేస్తా.
అవునా, చెప్పారా వద్దని?
నేను ఫస్ట్ వద్దు వద్దు పిల్లలు పుట్టారు, పిల్లలు చూసుకోండి. పెళ్ళైన తర్వాత విన్నాను, వద్దన్నా టైం తీసుకున్నా. ఇక మీద నేను మంచి క్యారెక్టర్లు వస్తాయి, హీరోయిన్గా వదిలేసి వచ్చాను, ఇప్పుడు నేను చేస్తా, మంచి క్యారెక్టర్స్ రోల్స్ చేయాలి, నా ప్యాషన్ ఇది, నేను చేస్తాను.
మంచి క్యారెక్టర్ రోల్స్ చేయాలని. వన్ బిగ్ ఛాలెంజ్ ఆమని గారు, I mean all of us are in public profession, నేను పబ్లిక్, మీరు ప్రొ మన ప్రొఫెషన్లో మనం పది మందితో మాట్లాడతాం ఎన్వైర్న్మెంట్లో, అది దానిలో రెస్పెక్ట్ రావాలంటే ఒక ఉమెన్ ఏం చేయాలి ఇంట్లో, ఇంటి పట్టున?
అంటే మా
అంటే రెస్పెక్ట్ పోకుండా కామెంట్ చేసి మన మన ప్రొఫెషన్ని కించపరిచి బీలిటిల్ చేసే ఉంటాయి కదా సిచ్యువేషన్స్ అప్పుడప్పుడు.
అవును
మగవాళ్ళకి సహజంగా ఉండే దుర్బుద్ధి కాబట్టి సినిమా వాళ్ళని కానీ లేకపోతే మీడియా వాళ్ళని కానీ అలా అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలంటారు మీ దృష్టిలో?
ఉంటుంది, అవును మనం పట్టించుకోకూడదండి. ఇప్పుడు మేము సినిమాలో ఉన్నాం, తెలిసే కదా పెళ్లి చేసుకున్నాం, నాకు నార్మల్గా చెప్తున్నాను, ఇప్పుడు హస్బెండే కదా అంటున్నారు మీరు.
అవును, హస్బెండ్ అంటారు ఇంకెవరు.
హస్బెండ్ అన్నప్పుడు తెలిసి పెళ్లి చేసుకున్నట్టు అడ్జస్ట్ అంటే తప్పు చేస్తానని నీకు అనిపిస్తే వదిలేసాయి, హ్యాపీ కదా. నువ్వు వేరు నేను వేరు, నా పని నేను చూస్తా, నీ పని నువ్వు చూసుకో.
అంతే అంతే అంతే.
నన్ను అర్థం చేసుకొని అక్కడ ఎలా ఉంటే ఏంటి ఇండస్ట్రీ, మా ఆవిడ మంచి ఆవిడ, మా ఆవిడ గోల్డ్, మా ఆవిడ జెమ్, ఆవిడ నేను నమ్మి పంపిస్తున్నా. సరే నువ్వు ఫీల్ అయినప్పుడు నేను నీ దానికి నేను న్యాయం చేస్తా, ఆ నమ్మకానికి నేను ట్రస్ట్ఫుల్గా ఉంటాను.
అంటే నమ్మకం పెడితే నమ్మకానికి ఇంకా పది రెట్ల నమ్మకం ఇచ్చే తత్వం ఉంటుంది.
నమ్మకం ఇచ్చి ఆ ట్రస్ట్ ఉంటుంది కదా, అయ్యో నా హస్బెండ్ నన్ను నమ్మి పంపించిన, నేను ట్రస్ట్ఫుల్గా ఉండాలనిపిస్తుంది. ఆ లేడీస్ ఎవరైనా అంతే కదా, దాన్ని మేము రెస్పెక్ట్ చేస్తాం. ఏమీ లేనప్పుడు చేసినప్పుడు అవసరం లేదు నీకు అంత, నువ్వు వదిలేసే హ్యాపీ. నీకు ఇష్ నీకు నా నమ్మకం లేనప్పుడు వద్దు, నీకు ఆ ఇరిటేషన్ ఉన్నప్పుడు వద్దు, అంతే.
వద్దని చెప్పండి, better go walk your own path అంటారు.
ఓ యా అంతే.
It's better to make your own decision.
నాకైతే అంతే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మేము ఎంత ఒక మంచి జాబ్ వదులుకొని, మంచి పేరు ప్రతిష్టలు వదులుకొని, ఇంత మంచి ఒక ఫీల్డ్ వదులుకొని ఇంట్లో కూర్చోలేము. అమ్మో భయపడిపోయి ఓకే మీరు చెప్పేశారని అంత వద్దులేండి అని కూర్చున్నా ఇంకోటి వస్తుంది.
ఆహా, అలా కూర్చుంటే అక్కడి నుంచి ఇంకోటి వస్తుంది, కరెక్టే కదా?
అలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఇంట్లో కూడా నెమ్మదిగా ఉండనివ్వరు.
ఉండనివ్వరు,
ఇప్పుడు గాజులు పగలగొట్టి ఇలా పెట్టి ఇలా పిస్తుంటే బ్లడ్ వస్తూనే ఉంటుంది. గాజులు కింద పడేస్తే హ్యాపీ కదా, అది అది మనం చేయాల్సింది
అంతే, దులిపేసుకుని పోవాలంటారు. ఆ ధైర్యం, ఆత్మస్థైర్యం మహిళకి రావాలి, నారికి రావాలి, ప్రతి అమ్మాయికి రావాలి.
రావాలి. అది కూడా మా నారీ సినిమాలో చూపించారు డైరెక్టర్ గారు.
నేనైతే వెయిటింగ్ చూడ్డానికి. అసలు ఈ సినిమాకి నేను, మీరు నమ్మినా నమ్మకపోయినా ఎంత టామ్ టామ్ చేస్తానంటే,
ఎందుకంటే సింగిల్ పేరెంట్గా ఒక లేడీ
ఇక్కడ సూర్య గారు నవ్వుతున్నారు.
సింగిల్ పేరెంట్గా కొడుకుని ఎలా పెంచుతుంది అనేది నారీ సినిమాలో చూపించారు ఆయన.
కొడుకు చేసే తప్పుల్ని తల్లి సరిదిద్దారు సింగిల్ పేరెంట్గా, ఎస్పెషలీ పడ్డ తల్లి అయితే తప్పకుండా గౌరవం,
సరిదిద్దేంత ఒక స్టేజ్ వరకు సరిదిద్దుతాం, అది దాన్ని లిమిట్స్ దాటి కూడా కొడుకు పోయాడినప్పుడు దానికి ఒక జస్టిఫై ఇస్తుంది అమ్మ.
జస్టిస్ అదే. ఎందుకంటే she stands for ధర్మం.
ఎస్,
స్త్రీకి తెలిసినంత ధర్మం అండి ఎవరికీ తెలీదు, ఇది నా దృష్టిలో.
ధర్మం, ఆ ధర్మంని ఇది నారీ సినిమాలో కాపాడుతుంది అన్నమాట.
అంతే, ఆ ధర్మం అది అది.
అది అదే చెప్పినట్టు అమ్మవారు క్షమించిన అమ్మ క్షమించకూడదు అనేది డైరెక్టర్ సూర్య గారు చాలా బాగా చూపించారు ఈ సినిమాలో.
ఇంకో చాలా పవర్ఫుల్ డైలాగ్ నేను విన్నాను, నాకు బ్యాక్ ఎండ్ మాట్లాడుకుంటూ ఉంటే, జస్ట్ రెండు చుక్కల వీర్యం అంటే స్పర్మ్ డొనేట్ చేసేసిన వాడు పెద్ద తోపు తుర్కాన్లా ఫీల్ అయిపోయి బయట నాకు బిడ్డ పుట్టాడు పుట్టాడు అని చెప్పేసుకుంటారు బయట. నవమాసాలు మోసే తల్లికి శారీరకంగా ఎన్ని కష్టాలు, అలాగే నెలసరి ప్రతి you know monthly.
నీ కష్టాలు కష్టాలన్నీ లేడీస్కే అండి, మేల్కి ఏమి ఉండదు, జెంట్స్కి ఏమి ఉండదు, మన ఉమెన్కే ఉంటుంది అన్ని కష్టాలు. పుట్టిన దగ్గర నుంచి ఏజ్ అటెండ్ అయినప్పుడు ఆ కష్టాలు కూడా ఆ అమ్మాయికి.
అవును.
వాడికి ఏముంది, వాడు సిక్స్టీన్ ఇయర్స్ అయినా ఒకేలా ఉంటాడు, ఫోర్టీన్ ఇయర్స్ అయినా ఒకేలా ఉంటాడు, థర్టీ ఇయర్స్ అయినా ఒకేలా ఉంటాడు.
పైగా వాళ్ళకి వచ్చినప్పుడు పదహారేళ్ల టైంలో వాడు పిచ్చి చూపులు చూసారనుకోండి, పాపం హార్మోనల్ చేంజెస్ అంటారు.
హార్మోనల్ చేంజెస్
అమ్మాయిలకి హార్మోనల్ చేంజ్ ఉంటే పక్కింటి అబ్బాయిని చూస్తే వేసి కాళ్ళు ఎరగొట్టి పడతారు అంతే.
వేసుకుని పడతారు.
ఈ డిస్కషన్ నిజంగానే మన పాపం ఆరుగురు ఐదుగురు పురుషులు ఉన్నారు, వాళ్ళు రికార్డ్ చేయడం అన్నది చాలా సంతోషదాయకమైన విషయం.
సంతోషం
వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వాళ్ళందరూ ఏదో ఒక మంచి
అంటే అందరూ మగాళ్ళు అంటే మగాళ్ళు అందరూ మంచి చెడ్డోళ్ళు అని చెప్పట్లేదు, ఉన్న
అదే కాదండి, బట్ ఆ తత్వం పోదు, బట్ బట్ టెండెన్సీ అయితే ఉంటుందండి.
ఎస్
అది I think విచక్షణతో ఉండే మగవాడు దాన్ని సరిదిద్దుకుని దాన్ని కొంచెం మంచి ఎగ్జాంపుల్స్ తీసుకుని ముందరకెళ్తాడు. అలా లేని వాళ్ళు మృగాల్లా ప్రవర్తిస్తారు ఇంట్లో.
ప్రవర్తిస్తున్నారు.
అండ్ ఎంత కొడితే అంత ప్రేమ పెరుగుతుందనే లాంటి దిక్కుమాల స్టేట్మెంట్లు కూడా విన్నాను.
అవును,
భార్యని భర్త ఎంత కొడితే అంత ప్రేమ పెరుగుతుందనే ఒక దిక్కుమాలిన ఐడియాలజీ మనస్తత్వాలు ఉండే
చిచ్చి అది చాలా తప్పు అనేది.
చాలా చాలా చాలా
ఒక స్త్రీని కొట్టి దాన్ని ఇలా అని న్యాయం చెప్పేవాళ్ళు అది అది చాలా తప్పు. అది అది ఎలాగా ఆడదాని మీద చెయ్యెత్తడం అనేది ఎంత ఒక క్రూరమైన విషయం అది.
అవును అంతే చాలా. సో ఇందులో పాటలు బాగున్నాయి. ఒక పాట అయితే
ఏదైనా స్త్రీని ప్రేమతోనే గెలిపించుకోవాలి. మీరు ఎక్కడ తిరుగుబడితే తను తిరుగుబడుతుంది. స్త్రీ నారీ సినిమాలో డైరెక్టర్ కూడా అదే కూడా చూపించారు, ప్రేమతో ఉండాలి.
ప్రేమతో you can win her heart.
Abuse చేసి మీరు చెప్పినట్లు ఆ వైఫ్ ఇప్పుడు స్త్రీని ఎంత నా నా వైఫ్ కదా, నేను చెప్పినట్టు నువ్వు వినాలి, నా కాళ్ళు నువ్వు అలా పడుండాలి అనే అనేది ఆ మొగాడికి అది ఏం బుద్ధి చెప్తుంది అనేది చూపించారు అన్నమాట.
చాలా చాలా బ్యూటిఫుల్ స్టోరీ లైన్ అండి. అందులో ఆ చిన్న పిల్ల వచ్చి నేను అబ్బాయిగా మారిపోతా, ఎందుకంటే అమ్మాయికి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇక్కడ ఇలా ప్రాబ్లమ్, ఇక్కడ ఇలా ప్రాబ్లం, మళ్ళీ ఇలా ప్రాబ్లం, ఇలా ప్రాబ్లం, అయినా కూడా అమ్మాయిలనే అందరు అంటారు అని.
అలా అన్నప్పుడు ఈ నారి అనే క్యారెక్టర్, నా క్యారెక్టర్ ఉంది కదా అందులో, నారి అంటే అది జనరల్గా నారి అని పెట్టారు దా టైటిల్ సూర్య గారు. నాది నేను అక్కడ ఒక టీచర్, నా రోల్ దాంట్లో, నా ఒక ప్రొఫెషనల్ వచ్చి ఒక దాంట్లో ఏ ఆ అమ్మాయి అలా అన్నప్పుడు అది అది మాత్రమే మీరు చూసారు. దాని తర్వాత ఆవిడ దానికి ఏమి ఇస్తుంది ఆన్సర్, ఎందుకు అలా ఉండాలి, మనం ఎందుకు మారాలి మగాడిగా, మన స్త్రీగా ఉండే దాన్ని ఎలా సాధించుకోవాలి అనేది తను చెప్తుంది అనమాట. ఆ తర్వాత అమ్మాయి కూడా రియలైజ్ అయ్యి దాన్ని ఫాలో అవుతుంది. క్యారెక్టర్ పేరు భారతి నాది. ఆ భారతి అనే ఆవిడ లేడీస్ అంటే మనం ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, ఎందుకు ఇలా ఉండకూడదు. ఆ అమ్మాయి తండ్రికి పోయి చెప్తుంది, ఇలా కాదు మీ అమ్మాయి నువ్వు ఎందుకు చదువు మాన్పించేస్తున్నావు అంటే ఎవడో మగాడు చూసాడని ఇంట్లో కూర్చోబెట్టేస్తావా?
అవి చాలాసార్లు విన్నా ఇలాంటి ఇలాంటి పిచ్చి పిచ్చి ముష్టి ఆర్గ్యుమెంట్లు చాలా.